హాయ్ అండి, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో మటర్ పనీర్ కర్రీ తయారీ విధానం ఎలా అని చూసేద్దామండి. అది కూడా దాబా స్టైల్లో చేయబోతున్నాను. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. రోటీ కానివ్వండి, చపాతీ కానివ్వండి, పుల్కా రైస్లోకి అల్టిమేట్గా ఉంటుందన్నమాట. మరి అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దాం రండి. ఇంక దానికోసం అయితే ప్యాన్ పెట్టి ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పన్నీర్ ముక్కలు వేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. ఈ రెసిపీకి పన్నీర్ ముక్కలు ఫ్రై చేస్తేనే బాగుంటుంది. నేను ఏంటంటే డీప్ ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే వేపడం వల్ల అంటుకుపోయినాయండి. కొంచెం బాగా రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత ఫ్రై చేయండి. ఇంకా వేపినవన్నీ ఒక పాత్రలోకి అయితే తీసేసి అదే ప్యాన్లో కొంచెంగా బటర్ వేసి జీలకర్ర, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేస్తున్నాను. అది బాగా వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేయాలండి. కొంచెం ఉప్పు, పసుపు వేసి కరివేపాకు కాసేపు ఆగి వేసాను అనమాట. ఇవి బాగా వేగుతున్నప్పుడే పసుపు అయితే వేసానండి. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వన్ టీ స్పూన్ వేస్తున్నాను. వేసి బాగా ఫ్రై చేయాలి పచ్చివాసన పోయే వరకు. ఇది వేసి వేపిన తర్వాత ఇప్పుడు దీంట్లో కారం, ధనియాల పొడి, గరం మసాలా వేస్తున్నానండి. కారం వచ్చి నేను Kashmir red chilli powder, normal red chilli powder one teaspoon one tea స్పూన్గా తీసుకున్నాను అనమాట. వేసి బాగా ఫ్రై చేసి ఆయిల్ అనేది బాగా పైకి తేలుతున్నప్పుడు ఈ సమయంలో రెండు టమాటోలు ప్యూరీ కింద చేసి ఇందులో అయితే వేస్తున్నానండి. టమాటో వేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలండి. బాగా కలిపిన తర్వాత మూత పెట్టి తక్కువ మంటలో ఒక రెండు నుంచి మూడు నిమిషాలు వదిలేశారంటే టమాటోలో ఉండే పచ్చివాసన పోయి ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లో ఫ్రెష్ బఠానీ అయితే వేస్తున్నాను. ఒక కప్పు ఫ్రెష్ బఠానీ వేస్తున్నానండి. ఇప్పుడు బఠానీ సీజన్ కాబట్టి నేను చాలా వరకు స్టోర్ చేసి పెట్టాను అనమాట డీప్ ఫ్రిడ్జ్లో, అదే ఉపయోగిస్తున్నాను. బఠానీ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా ఫ్రై చేసి మూత పెట్టి తక్కువ మంటల్లో ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు అలా వదిలేశారంటే బఠానీ కూడా బాగా ఉడుకుతుందనమాట. ఇప్పుడు మూత తీసి చూస్తున్నానండి. బఠానీ అయితే చాలా వరకు ఉడికి ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా, టమాటోలోంచి ఎటువంటి పచ్చివాసన రాకుండా గ్రేవీ అయితే థిక్గా ఉందండి. ఇప్పుడు దీంట్లో మీరు తినే గ్రేవీని బట్టిగా వాటర్ అడ్జస్ట్ చేసి వేసుకోండి. నేనైతే మిక్సీ జార్ కడిగి కొంచెం వాటర్ అయితే పోసి కలిపేసి మూత పెట్టేసాను అనమాట. చిక్కటి గ్రేవీ అయితే మనకు తయారైపోయింది కదా. ఇప్పుడు దీంట్లో ముందుగా కట్ చేసి ఫ్రై చేసి ఉంచిన పన్నీర్ ముక్కలు అయితే వేస్తున్నాను. ఒక పావు కిలోకి ఎక్కువగానే పన్నీర్ అయితే తీసుకున్నాను నేను. కాకపోతే వేపిన తర్వాత తింటే బాగుంటుంది కదా ఇవి, అందుకని చెప్పి తినేసాను అనమాట. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్కి కసూరి మెతి వేయండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఇదే మంచి రిచ్ టేస్ట్ని అయితే ఇస్తుందనమాట. వేసి కలిపేసి మూత పెట్టి తక్కువ మంటలో ఒక రెండు నిమిషాలు వదిలేయండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నానండి. చాలా పర్ఫెక్ట్గా మనకి dhabastylematarpaneermasala curry తయారైపోయింది. నేను ముందే చెప్పినట్లు చపాతీకి, నాన్కి, ఇంకా రైస్ ఐటమ్స్కి అన్నిటికీ చాలా బాగుంటుందన్నమాట. ఈరోజు వీడియోలో dhabastylematarpaneermasala curry తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లోని ఇంకా ఇన్స్టాగ్రామ్లోను ఫాలో అవ్వండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.